నెల్లూరు జిల్లా మనుబోలు మండల కేంద్రంలో టీడీపీ మండల అధ్యక్షుడు పొన్నూరు రామకృష్ణయ్య, ఏఎంసీ చైర్మన్ గాలి రామకృష్ణారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రామకృష్ణయ్య మాట్లాడుతూ మాజీ మంత్రి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అధికారంలో ఉన్నా లేకున్నా సెంటు భూమి ఎండకుండా సాగునీరు అందించారని చెప్పారు. అనంతరం ఏఎంసీ చైర్మన్ గాలి రామకృష్ణారెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పచ్చిపాల రామిరెడ్డి, రాయపాటి కిరణ్ కుమార్, దండు చంద్రశేఖర్ రెడ్డి, పిడూరు సర్పంచి వెంకురెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై మూడులో ఆయన మంత్రిగా ఉన్నాడు. నేను అదే ఆ మీటింగ్లో ఉన్నాను, ఈ మీటింగ్లో ఉన్నాను. ఆ రోజు తెలుగుగంగలో ఉన్న వాటర్ ఏంటంటే పదకొండు పాయింట్ మూడు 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 ఒకటి ఒకటి టీఎంసీలు, అంటే ఇంచుమించుగా ఒక టీఎంసీ ఎగస్ట్రా ఉంది. మమ్మల్ని మేము నార్లు పోసుకోవాలని ఎస్సీ దగ్గరకు పోతే జనరల్గా ఆయన ఈరోజు నార్లు పోయొద్దు అన్నారు. ఇప్పుడు పోయొద్దు, నీళ్లు చాలవు, మీరు నార్లు పోయొద్దు, నార్లు పోసినా ఎండిపోతే రేపు మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పారు. ఒక టీఎంసీ నీళ్లు ఎగస్ట్రా పెట్టుకొని నీళ్లు నార్లు పోయొద్దు అని చెప్పి నేనేమి రికార్డెడ్గా మీకు అన్ని చూపిస్తాను. ఆ తర్వాత ప్రాజెక్టులకి మాత్రం ఒకటి పాయింట్ టీఎంసీ ఇచ్చి మాకు అసలు హక్కు ఉండే ఒకటి పాయింట్ నాలుగు కూడా అది లేకుండా పాయింట్ నాలుగు ఎనిమిది నీళ్లు తాగునీటికి అని చెప్పని దాంట్లో మీటింగులో పెట్టడం జరిగింది. ఈయన చేసిన ఘనకార్యం ఇది. ఆయన చేసిన కొద్ది నీళ్లతో పది టీఎం ఒక పది టీఎంసీ పదిన్నర టీఎంసీ ఉన్న రోజే చింటుపిండి పోకుండా ఈయన పండించాడు. ఈయన పదకొండు చిల్లర పెట్టుకొని ఈయన పైర్లు పెట్టొద్దు అన్నాడు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ విధంగా రైతుల పరిస్థితి ఆ రోజు ఇది పదే ఈయన గోవర్ధన్ రెడ్డి ఆయన చేసింది ఇది అంటే క్లారిటీ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఆయన చేసిన దానికి ఈయన చేసిన దానికి భేద భేదం చెప్తా ఉండా. రెండోది తెలుగు మనకి కన్ను ఇక మన ఈ తారు రోడ్డుకి అవతల పక్క బండేపల్లి కెనాల్ కింద పంట ఎండిపోతా ఉంటే వాళ్ళ మదర్ హాస్పిటల్లో, నేను చెప్పున్నాను ఇంతకుముందు కూడా, హాస్పిటల్లో ఉంటే పేపర్లో చూసి అప్పటికప్పుడు ఎకాఎకాని వచ్చి రెండు గంటలకి అందరినీ పిలిచి ఆర్డీఓని ఇంజనీర్లు అందరిని పిలిచి మమ్మల్ని కూడా పిలిచి దానికి నీళ్లు పారించి కొంత పండించిన ఘనత అయింది. ఇక ఈయన చేసిన ఘనకార్యం తర్వాత చంద్రమోహన్ రెడ్డి గారు అదే ఈయన ఏం చేసి చంద్రమోహన్ రెడ్డి గారు అప్పుడు ఆ రోజే ఈ బండేపల్లి కాలువ కింద కూడా ప్రతి చెంటు పండించాలని కాలిక పలపు కట్టుకొని దానికి గ్రాంటు బండేపల్లి కెనాల్ తెలుగుగంగ నీళ్లు బండేపల్లి కెనాల్కి పారిచ్చేదానికి కాలిక బలుపు కట్టుకొని తిరిగి దాన్ని శాంక్షన్ చేయించాడు. రెండు మూడు సార్లు పడ్డది పెండింగ్ అది. మొదట ఏంటంటే వర్షపు నీళ్లతో చెరువులు అయ్యి దానికి వర్షపు నీళ్లతో ఉండింది, దానికి అడిషన్గా గనుపుర కాలువ నీళ్ళు ఇచ్చారు. రెండు ఉంటే మూడోది మళ్ళీ అవసరమా అని చెప్పి ఎస్టిమేట్ వెనక్కి పంపించారు. కానీ ఆయన ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పి వసతి నీళ్లు బావటం లేదు, ఈరోజు ఆ రోజు జనరల్గా ఈ నీళ్లు జాలక ఎండిపోతా ఉంది, దానికి అవసరం అని చెప్పని ఇంజనీర్లకి వాళ్ళకి చెప్పించి దాన్ని దాని మీద గ్రాంట్ మంజూరు చేయించాడు.
మా ప్రభుత్వం పడిపోవటం జరిగింది. ఆయన చేసింది చేయించి టెండర్ పిలిచిన తర్వాత ఈయన చేసింది ఏంది? దాన్ని కలిపేశాడు. అంటే చంద్రమోహన్ రెడ్డికి పేరు వస్తుందని చెప్పని ఉద్దేశంతో, దురుద్దేశంతో నోటికాడ ప్రజలు ప్రజలకి రైతులకి అన్యాయం చేశాడు. ఆయన్ని ఆయన మళ్ళా రైతులు, నేను రైతుల అభిమాని, రైతుల అభిమాని, ఇవన్నీ బాధగా ఉంటాయి. తర్వాత మూడోది పాయింట్, వర్కలు చేయకుండా బిల్లులు చేసుకున్న ఘనత వాళ్ళది. మా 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 కలుసు కింద పద్దెనిమిది లక్షలు శాంక్షన్ చేయించి రూపాయి వర్క్ చేయకుండా దాని మీద డబ్బులు డ్రా చేశారని తెలిసింది. దాన్ని తీస్తా ఉన్నాం, ఇవన్నీ బయటికి తీస్తాం. తర్వాత షట్టర్స్ పెట్టకుండా అన్ని చెరువుల మీద, ప్రతి చెరువు మీద, పిడూరు చెరువు మీద, మునుగోలు చెరువు మీద, పిడూరుపాలెం చెరువు మీద, అన్నిటి మీద షట్టర్లు పెట్టకుండా డబ్బులు రా లక్షలు డ్రా చేసి ఉంటారు. లక్షలు కాదు, కోటిగా దాటినా కూడా ఆశ్చర్యపోబడలే. ఈ విజయం చేసిన వాళ్ళు చంద్రమోహన్ రెడ్డి దొంగ బిల్లులు చేసుకునే దొంగ బిల్లులు చేసుకున్నారంటే మేము చూస్తా ఏ విధంగా ఉండగలం ఒకసారి ఆలోచించండి. ప్రజలు ఈ విధంగా మాట్లాడే వాళ్ళని చీకొట్టాలని చెప్పని అందరినీ కోరుకుంటూ ఈ ఈ సమావేశం ఏర్పాటు చేయబడింది చెప్తున్నారు.
ఇరవై మూడులో కండలేరులో పదకొండు టీఎంసీ నీళ్లు ఉన్నాయి. ఆ రోజు ఏంటంటే ఎమ్మెల్యే గారు ఏంటంటే అప్పుడు ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన ఏం చెప్పాడు, ఓడల్లో దండోరు లేపించారు, నార్లు పోయొద్దు, నార్లు పోతే ఎండి నార్లు పోతే ఎండిపోతాయి, నీళ్లు లేవు డ్యాంలో, నీళ్లు ఇవ్వము, పరిశ్రమలకి ఒకటి వన్ పాయింట్ ఫోర్ టీఎంసీ పరిశ్రమలకి ఇవ్వాలా, తర్వాత మెడ్రాస్కి తాగునీళ్ళకి ఇవ్వాలా అని జీరో పాయింట్ ఫోర్ టీఎంసీ తాగునీళ్ళకు మాత్రమే మనుబోలు మండలానికి అని చెప్పిన ఆయన ఆయన అది పోయి నేను మన నాగేశ్వరరావు, రామకృష్ణయ్య, కిరణ్ ఒక ఐదారు మంది పోయి మన చంద్రబాబు నాయుడు గారిని కలిసాం. అది ఎట్టి ఇవ్వరు మీకు హక్కు ఉండేవాళ్ళు మీరు, మీకు ఇవ్వకుండా పరిశ్రమలకు ఇచ్చేది ఏంది, పరిశ్రమలు వచ్చి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకునే దానికోసం అని అని రేపు ఉదయం నేను వస్తున్నా డ్యామ్ దగ్గరికి, చెక్కలు ఎట్ట లేవో చూస్తా అని చెప్పిన మగోడు ఎవడన్నా ఉన్నా అంటే అది సోమిరెడ్డి చంద్రబాబు నాయుడు ఒక్కడే. ఆ రోజు ఆ రోజు ఆయన అన్న మాటకి డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ వచ్చి మమ్మల్ని అందరినీ పిలిచి, ఆ గవర్నమెంట్ వాళ్ళది మమ్మల్ని అందరినీ పిలిచి అదే మా టెంకాయలు కొట్టించి చెక్కలు ఎత్తిచ్చారు ఆ రోజు.